కంప్యూటర్ కాలంలో చేనేత రంగంలోకి వస్తున్న వారు తక్కువ అంతరించిపోతున్న చేనేత వృత్తిని సజీవంగా ఉంచేందుకు ప్రభుత్వం తగిన ప్రోత్సాహం అందించాలి కానీ కొత్తగా వృత్తిలోకి వస్తున్న వారికి ప్రోత్సాహకాలు అందటం లేదు నూతన మగ్గాలకు జియో ట్యాగింగ్ రావడానికి ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ యువ కార్మికులు చెప్పులరిగేలా తిరిగే పరిస్థితి వస్తోంది చేనేత వృత్తిపై ఆధారపడ్డ కార్మికులకు అన్ని పథకాలు వర్తింప చేసేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం చెప్పిన అధికారులు నిర్లక్ష్యంతో జియో ట్యాగింగ్ల కోసం ఎదురుచూస్తున్న చేనేత కార్మికులపై ప్రత్యేక కథనం ప్రత్యేకమైన చేనేత వస్త్రాలకు పాలమూరు జిల్లా పెట్టింది పేరు ముఖ్యంగా గద్వాల నారాయణపేట చేనేత వస్త్రాలు ప్రపంచ ప్రఖ్యాతి గాంచినవి ఈ జిల్లాలో జియో ట్యాగింగ్ అయిన నాలుగు వేలకు పైగా మగ్గాలున్నాయి వాటిపై ఆధారపడి పదివేల మంది కార్మికులు అనుబంధ కార్మికులు పనిచేస్తున్నారు ప్రస్తుతం జియో ట్యాగింగ్ అయిన మగ్గాలను నడుపుతున్న మాస్టర్ వ్యూవర్లు కార్మికులు అనుబంధ కార్మికులకు మాత్రమే నేతన్నకు చేయూత చేనేత మిత్ర నేతన్న బీమా లాంటి పథకాలు వర్తిస్తున్నాయి చేనేత వస్తువులకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్నా కార్మికుల బతుకులు మారకపోవడంతో చేనేత వృత్తిపై యువకులు ఆసక్తి చూపడం లేదు వచ్చిన వాళ్లకైనా ప్రభుత్వం తగిన ప్రోత్సాహం అందిస్తుందా అంటే అదీ లేదు తమ మగ్గాలు జియో ట్యాగింగ్ చేయమంటూ మూడు వందల రెండు మంది కార్మికులు దరఖాస్తు చేసుకున్నా వాటిపై అధికారుల స్పందన కరువైంది ఆరేళ్లుగా మగ్గాలపై చీరలు నేస్తూ నాలుగేళ్లుగా జిల్లా చేనేత కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోవడం లేదని యువనేత కార్మికులు వాపోతున్నారు కుటుంబాన్ని మేమే గవర్నమెంట్ తరపు నుండి మాకి ఆర్డీ వన్ కట్టుకోవడానికి అవకాశం కల్పించారు కాకపోతే మాకు జియో ట్యాగ్ నెంబర్ లేదు ఇక్కడ విజయ్ సార్ అనే వ్యక్తి ఉంటే మేము వచ్చి ఆధార్ కార్డు అకౌంట్ బుక్ మా ఫోటోలు ఇచ్చేసి మేము అప్లై చేసినాం ఆ సార్ మీకు వన్ మంత్ లో మీకు జియో ట్యాగ్ నెంబర్ వస్తుందని అడగొని చేసిపోయినాడు మరి వన్ మంత్ అయిన తర్వాత మేము ఫోన్ చేసినాం సార్కి ఇంకా కాలేదు ఇంకా కాలేదు అని చెప్పి వాళ్ళే ఉండి మీకు అయినది మీరు ఫోన్పే డబుల్ కొట్టండి అని చెప్పినారు ఫోన్పే డబుల్ కూడా కొట్టేసినారు కాకపోతే మాకు ఇంతవరకు జియో ట్యాగ్ నెంబర్ రాలే కలెక్టర్ ఆఫీస్కి తిరిగి తిరిగి మాకు ఆసక్కు వచ్చింది ఇంతవరకు పాత ఆఫీస్లో ఉన్న ఇచ్చినాం ఫోర్ ఇయర్స్ బ్యాక్ అంటే ఇప్పటికీ చాలా టైం పట్టిందనమాట చాలా వరకు సార్ వాళ్ళకి చెప్పినా కూడా ఎవరు ఏం రెస్పాండ్లు కావాలి తరాల నుంచి ఆ యొక్క మగ్గాన్ని నెట్టుకోసం అంటే మా యొక్క మా యొక్క యూత్ని మీరు ఇంతవరకే నెట్ మొత్తానికి మెచ్చుకోవాలి ఇటువంటి గవర్నమెంట్ పథకాలు ఏమన్నా ఉంటే మమ్మల్ని సహకరించాలని కోరుతున్నాం అయితే ఆ నంబర్ ఇంతవరకు మాకు మూడు సంవత్సరాల మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి ప్రతి ఒక్కరిని కలుస్తున్నాం కానీ వాళ్ళు మీకు ఏదో ఒకటి సహకారం చేస్తామని మా దగ్గర పైసలు తీసుకుంటున్నారు అన్ని తీసుకుంటున్నారు కానీ మమ్మల్ని పట్టించుకోవడం మా పరిస్థితి ఏమంటే ఇప్పుడు జియోటాక్ నంబర్ లేకుంటే మాకు పూట గడవనట్టు అంటే ఇప్పుడు మనకి బయట ఆధార్ కార్డు ఎలాగో మాకు జియోటాక్ నంబర్ అనేది అలాగా ఇక్కడ గట్టు మండలం కొత్తపల్లి గ్రామానికి చెందినటువంటి యువత దాదాపు నాలుగు ఐదు సంవత్సరాల నుండి కొత్తగా మగ్గాలు వేసుకుని వారు జీవనాధారం కొనసాగిస్తున్నారు ప్రభుత్వ నిబంధనల ప్రకారం ముగ్గం వేసుకున్నాక ఆరు నెలలకి జియో ట్యాగ్ నెంబర్కి అప్లై చేసుకోవడం జరిగింది అధికారుల నిర్లక్ష్యానికి గురవుతూ ఇప్పటి వరకు వారికి జియోటాక్ నెంబర్ కూడా రాకపోవడం చాలా దురదృష్టకరం జియో ట్యాగింగ్ దరఖాస్తులపై విచారణ జరిపి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపామని గద్వాల చేనేత అధికారులు చెబుతున్నారు ప్రభుత్వం నుంచి జియో ట్యాగ్ నెంబర్ రాగానే పథకాలు వర్తింపజేస్తామని అంటున్నారు ఆఫీసులో డబ్బులు వసూలు చేశారనే కార్మికుల ఆరోపణల్లో వాస్తవం లేదని అధికారులు స్పష్టం చేశారు మధ్యవర్తులను సంప్రదించి మోసపోవద్దని చేనేత కార్మికులకు అధికారులు సూచిస్తున్నారు